తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ జూలై మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, గ్రహస్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, వాటికి ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ అంశాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, మేషరాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది ఈ జూలై మాసం అంతా? వారికి ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు ప్రతికూలిస్తున్నాయి?
మేషరాశి అనగానే మనకి వచ్చే నక్షత్రాలు ఏంటంటే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం. ఈ రాశి వారికి ఇదివరకు చెప్పుకున్నట్టే మనకి గురుబలం, శని బలం, రాహుబలం, కేతుబలం నాలుగు బలాలు పరిపూర్ణంగా ఉన్నాయి. ఎలా అంటే ప్రతి లగ్నం లేదంటే రాశికి యోగకారకుడు అంటే అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే కారకుడు, ఈ మూడు కూడా ఒకటే అండి. యోగకారకుడు అన్నా, లక్ ఫేవర్ చేసే గ్రహం అన్నా, అదృష్టకారకుడు అన్నా ఒకటే. సో మేషరాశికి కానీ మేషలగ్నం కానీ యోగకారకుడైన గురువు ద్వితీయ స్థానంలో ఉన్నారు. సో ద్వితీయం అంటే ఏంటి? కుటుంబ స్థానం, వాక్స్థానం, ధనస్థానం. కాబట్టి ఈ మూడు కూడా చాలా బాగుంటాయి. నేత్రస్థానం కూడా. సో కుటుంబంలో ఏ ఇబ్బందులు లేకుండా ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా బాగుంటుంది. అలాగే ధనస్థానం. ధనస్థానం అంటే ఏంటి? ధనం. ధనానికి ఏ ఇబ్బంది లేకుండా ఉండడం, అవసరానికి డబ్బులు సమకూరడం, రావాల్సిన బాకీలు వసూలు అవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారనుకోండి, వారికి పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపారం స్టార్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్స్పాన్షన్కి వెళ్ళచ్చు. అయితే మనం అప్పులు ఇచ్చినా కూడా, ఎక్కువగా ఇచ్చినా కూడా తప్పకుండా అవన్నీ కూడా వెనక్కి తిరిగి వస్తాయి. అలాగే బాకీలు ఏమైనా ఉన్నా కూడా అన్నీ తప్పకుండా వసూలు అవుతాయి. స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి. మధ్యవర్తిత్వం వహించవచ్చును. ముఖ్యంగా నేత్రస్థానం అని కూడా అన్నాం. ద్వితీయ స్థానం అంటే నేత్రస్థానం అంటే ఏంటి? నేత్రం అంటే కళ్ళు, అలాగే ఆరోగ్యం కూడా. సో ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే ధనస్థానం అయింది. వాక్స్థానం. వాక్స్థానం అంటే ఏంటి? మన వాక్కు చాలా బాగుండడం. సాధారణంగా ఏంటంటే కొంతమంది మాటలు చాలా బాగుండవు. సో వాళ్ళు చాలా హార్ష్గా మాట్లాడతారు, ముక్కుసూటిగా మాట్లాడతారు, ఇబ్బందిగా మాట్లాడతారు, తిడుతున్నట్టుగా మాట్లాడతారు. ఇవన్నీ కూడా ఏమీ లేకుండా మీ వాక్కు కూడా పరిపూర్ణంగా చాలా బాగుంటుంది. ఈ ఒక నెలే కాదండి, నెక్స్ట్ ఏడాది ఏప్రిల్ మే దాకా కూడా గురువు మనకి వృషభ రాశిలో ఉంటారు. కాబట్టి మేషరాశి వారందరూ కూడా వాక్కు చాలా బాగుండడం ద్వారా వాళ్ళకి అన్ని పనులు కూడా సక్రమంగా అన్నీ నడుస్తుంటాయి. సినీ ఫీల్డ్ కానివ్వండి, ఇలా డబ్బింగ్ ఆర్టిస్టులు కానివ్వండి, అంటే మాటతోటి నడిచే ఏవైతే ఉద్యోగాలు అయితే ఉన్నాయో, టెలిఫోన్ ఆపరేటర్ అవనండి, ఎవరైనా సరే, సో వాళ్ళ వాక్కు చాలా బాగుంటుంది. కాబట్టి ఇదే సమయం అనమాట. మంచి ఉద్యోగం రావడం కానివ్వండి, ప్రమోషన్ రావడం కానివ్వండి, మంచి శాలరీ హైక్ రాని రావడం కానివ్వండి, మంచి ఇంక్రిమెంట్ రావడం కానివ్వండి. ఎందుకంటే వాక్ స్థానంలో గురువు ఉన్నారు కాబట్టి వాక్ సంబంధించిన ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి డబ్బింగ్ ఆర్టిస్టులు అవ్వచ్చు, ఛానల్స్లో యాంకరింగ్ కావచ్చును, అలాగే నాలాంటి వాళ్ళు ఎవరైనా సరే జ్యోతిష్కులు కానివ్వండి, వాస్తు నిపుణులు కానివ్వండి, యోగా వాళ్ళు కానివ్వండి, హెల్త్ రిలేటెడ్ కానివ్వండి, అంటే ఎవరైనా సరే వాక్ రిలేటెడ్తో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలలు విపరీతంగా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. వారికి మంచి యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది. అవసరానికి డబ్బులు సమకూరుతాయి, రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. అలాగే షేర్స్, స్పెక్యులేషన్స్ అన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఉద్యోగస్తులకి పట్టిందల్లా బంగారం, ఉద్యోగస్తులకి promotions, name and fame, boss నుంచి మన్నన, అలాగే ఫారెన్ టూర్ కానీ, విజిట్స్ కానీ, అసైన్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా తప్పకుండా వస్తాయి. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కాని వారికి కూడా వివాహం అవుతుంది. ఇందాక అనుకున్న ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం. సో కుటుంబం ఏర్పడుతుందన్నమాట. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు సరైన సమయం. మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో గురువు ఉండడం చేత కుటుంబం ఏర్పడుతుంది. అలాగే దైవబలం కూడా చాలా బాగున్నట్టు. ఎందుకంటే దైవబలం లేదంటే దైవానుగ్రహం అనేది కూడా మనం గోచారీత్యా చూసుకున్నప్పుడు మన రాశి నుంచి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు ఉన్నప్పుడు తప్పకుండా గురుబలం లేదంటే దైవబలం ఉన్నట్టు తెలుసుకోవాలి. అలాగే ఈ మేషరాశి వారు తీర్థయాత్రలు చేస్తారు. అలాగే గురువుని దర్శిస్తారు, గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందుతారు, గురువు యొక్క అనుగ్రహం పొందుతారు. అలాగే బంగారం కొనడం కానీ లేదంటే కొత్త వస్తువు ఇంటికి ఏదైనా కొనడం కానీ సంభవిస్తుంది. అలాగే వెహికల్ కూడా కొనవచ్చు, మీరు వెహికల్ కూడా కొనేందుకు అవకాశం ఉంది. ఎప్పుడైతే గురువు చాలా బాగున్నాడో ఖచ్చితంగా అన్ని పనులు జరుగుతాయండి. అంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావడం, అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ రావడం, అలాగే ఆరోగ్యం బాగుండడం, ఆయుష్ బాగుండడం, స్పెక్యులేషన్స్ కలిసి రావడం, అలాగే వివాహం కాని వారి వివాహం అవడం, సంతానం లేని వారి సంతానం కలగడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మేషరాశి వారికి ఈ నెలలు కూడా పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు.
గురుగారు, ఈ మాసం విద్యార్థులకి ఏ రకంగా ఉండబోతుంది మేషరాశి వారికి?
విద్యార్థులకి ఈ నెల ఎలా ఉంటుందంటే చాలా అత్యుత్తమంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేసిన దానికి, అంటే చాలామంది ఎగ్జామ్స్ రాశారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎంసెట్ అవనివ్వండి, లేదంటే నీట్ అవనివ్వండి, అంటే ఎంబీఏ అవనివ్వండి, ఏమైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏమైనా ఏమైనా సరే ఎగ్జామ్స్ రాసిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి మార్కులతో ఉన్ని ఉత్తీర్ణత పొందుతారు. అలాగే మంచి ర్యాంకులు సాధిస్తారు. అలాగే మంచి సీటు కూడా వాళ్ళకి యూనివర్సిటీస్లో తప్పకుండా వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఫారెన్లో ఎవరైనా చదవాలనుకుంటే మటుకు వారు కూడా అత్యుత్తమమైన సమయం అండి. సో ఖచ్చితంగా ఫారెన్లో కూడా వాళ్ళు చదివేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మంచి ర్యాంకు సాధిస్తారు. అలాగే మంచి యూనివర్సిటీలో కూడా వాళ్ళకి వచ్చేందుకు అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి విద్యార్థులకు మటుకు పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు.
గురుగారు, మరి సంతానం కలిగేందుకు ఎంతవరకు అవకాశం ఉంది?
సంతానం కలిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే పన్నెండో స్థానం, ఒకటో స్థానం అంటే లాస్ట్ రెండేళ్లలో మనకి గురుబలం లేదు. గురువు సాధారణంగా సంతానకారకుడు. ఎవరికైనా సరే సంతానకారకుడు కానీ పుత్రకారకుడు కానీ ఎవరైనా సరే ఉన్నారంటే అది గురువు మూలనే. సో గురువు చాలా బాగుంటే సంతానం కలుగుతుంది. గురువు ఇంకా చాలా బాగుంటే కనుక మగ సంతానం కూడా కలుగుతుంది. కాబట్టి రెండు సంవత్సరాల నుంచి గురుబలం లేని కారణంగా, అంటే భార్యాభర్తలు ఎవరికైనా సరే ఖచ్చితంగా ఇద్దరికి ఉంటే మరీ మంచిదండి. ఇద్దరిలో ఒకరికైనా ఉంటే కనుక ఆ సంవత్సరం సంతానం కలుగుతుంది. కాబట్టి గత రెండు సంవత్సరాల నుంచి మేషరాశి వారికి సంతానం కలిగేందుకు అవకాశాలు చాలా తక్కువగా ఉండడం చేత ఇప్పుడు మటుకు ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం సంతానం కలిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దైవబలం పెంచుకోండి, ఖచ్చితంగా మీకు సంతానం కలిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మరి ఈ మాసం ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే వారికి మరింత శుభదాయకంగా ఉండబోతుంది?
వీరికి ప్రస్తుతం శివుణ్ణి కానీ లేదంటే ఆంజనేయ స్వామి కానీ, సాధారణంగా మేషరాశి వారు కానీ మేషలగ్నం వారు కానీ శివుణ్ణి కానీ లేదంటే ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. శివుడి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. లేదంటే శివుడి టెంపుల్స్ మనం సోమవారం రోజున వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి మనం మంగళవారం కానీ శనివారం కానీ మనం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే మంచిది. అలాగే ఆంజనేయ స్వామి అష్టోత్తరం కూడా రోజు చదువుకుంటే కూడా చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామికి వడమాల కానివ్వండి, సింధూర పూజ కానివ్వండి, లేదా తమలపాకులతో పూజ చేయిస్తే కూడా చాలా మీకు మంచి జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు.
గురుగారు, మేషరాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.